Welcome to Suman T V. నేను మీ Suman T V Nag. According to numerology three twelve twenty one thirty ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి వాళ్ళకి ఉగాది నుంచి ఏ విధంగా ఉండబోతుంది? అండ్ ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసేటువంటి వాళ్ళు మీ పేరులో కూడా ఎంతవరకు బలం ఉంది అనేటువంటి విషయం మీరు తెలుసుకోవాలనుకున్నా కూడా స్క్రీన్ మీద మీకు డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి కాంటాక్ట్ నెంబర్ కనిపిస్తుంది. దాన్ని మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు అప్రోచ్ అవ్వచ్చు. So coming to subject, so ఉగాది నుంచి కనుక మనం చూసుకుంటే three twelve thirty and twenty one ఈ డేట్ ఆఫ్ బర్త్లో పుట్టినటువంటి వాళ్ళకి ఏ విధంగా ఉండే అవకాశం ఉంటుంది అనేది డాక్టర్ కిరణ్ నెహ్రూ గారి మాటలో తెలుసుకుందాం.
సో ఈరోజు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పై తేదీ పుట్టిన వాళ్ళను, అంటే any month any year three twelve twenty one థర్టీని three series అంటారు. అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు. సో వీళ్ళకి ఉగాది నుంచి అంటే ముప్పై మార్చ్ రెండు వేల ఇరవై ఐదు నుంచి లైఫ్ ఎలా ఉండబోతుంది. సో ఫస్ట్ ఈ త్రీ సిరీస్ వాళ్ళని జూపిటర్ దీవెనలతో చాలా తెలివైన వాళ్ళుగా ఉంటారు, స్పిరిచువల్గా ఉంటారు, గెలుపు వస్తే పొంగిపోరు, ఓటమి వస్తే కురింగిపోరు. సో బ్యాలెన్స్గా ఉంటారు, గెలుపు ఓటముల్ని సమానంగా స్వీకరిస్తారు. సో ఈ మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైలో పుట్టిన అమ్మాయి అయితే పెళ్ళి కాకముందు అంటే తండ్రి దగ్గర ఉంటే తండ్రికి ధనలాభం, ధనయోగం, అండ్ పెళ్ళైనాక భర్తకి వీళ్ళిచ్చే సలహాలు సూచనలు చక్కగా పనిచేసి బాగా డబ్బుని ఆకర్షిస్తారు, పేరుని ఆకర్షిస్తారు, దైవ బలాన్ని ఆకర్షిస్తారు. సో మీకు త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీన పుట్టిన అమ్మాయి దొరికితే మిస్ చేసుకోకండి. వీళ్ళు దేవుడు దీవెనలతో గురు బలంతో పుట్టిన వాళ్ళు కాబట్టి వీళ్ళు ఎక్కడున్నా అక్కడ అదృష్టము, ధన లాభం, ధన యోగం ఉంటుంది. సో వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, చాలా బాగా కష్టపడతారు, వాళ్ళ వాళ్ళ రంగాల్లో చాలా బాగా రాణిస్తారు. వీళ్ళకి ప్రధాన శత్రువు ఆరో నంబర్, అంటే ఆరు పదిహేను ఇరవై నాలుగు తేదీలో ముఖ్యమైన పనులు చేయకూడదు. సో ముప్పై మార్చ్ హీరో నితిన్ పుట్టాడు. ఎన్ఐటిహెచ్ఐఎన్ ఆయన పేరులో ఆరు అక్షరాలు. సై సినిమా తర్వాత ఆల్మోస్ట్ ఎనిమిది తొమ్మిదేళ్ళు పది సం పది సినిమాల పైన పెద్ద ఫ్లాప్లైనాక నన్ను కలిసినప్పుడు అతనికి అందరూ చెప్పింది ఏమంటే, చాలా దగ్గర చూపించుకున్నాడు, హోమాలు పూజలు చేశారు. సో హీరోగా ఇంకా పనికిరావు, డిస్ట్రిబ్యూషన్ కానీ ప్రొడక్షన్ కానీ చేసుకోమని సలహా ఇచ్చారు.
నేను నితిన్లో ఒక I add చేశాను, ఎన్ఐ టిహెచ్ఐఐఎన్. అంటే ముప్పైన పుట్టిన వాళ్ళకి ఆరు అక్షరాలు ఉంటే మూడు ఆరు ధ్వంసం, మూడు దేవతల గురువు, ఆరు రాక్షసుల గురువు. ఆరు మూడు అనేది ధ్వంసం, డబ్బు, ఆరోగ్యం, రిలేషన్స్. ఏడులో పెట్టా, మూడు మూడులు వేసాక ఏడు అడుగులు. ఏడు అనేది డబ్బు, పేరు, కీర్తి. ఏడు అక్షరాల్లో అమెరికా, ఏడులో జర్మనీ, ఏడులో చికాగో. సో ఏడులో Colgate, Closeup, Thums Up, Havells, Kajaria, Hyundai, Samsung, Philips, Infosys, Netflix. So ఏడులో వెలుగు ఉంటుంది. అందుకే నా పేరు కిరణ్ నెహ్రూలో కిరణ్ ఏడు అక్షరాలు. సో ముప్పైలో పుట్టిన వాళ్ళకి ఏడు అమృతం. సో ఎవరైనా సరే మీరు మూడు పన్నెండు ఇరవై ఒకటి ముప్పైలో పుట్టి మీ పేరు కానీ నాలుగు అక్షరాల్లో కానీ ఆరు అక్షరాల్లో ఉంటే వెంటనే స్పెల్లింగ్ కరెక్షన్ అవసరం. సో ఎక్కువ pink, purple, violet, blue colours వాడండి, గ్రీన్ కలర్ వాడకండి. ఆరు పదిహేను ఇరవై నాలుగులో ముఖ్యమైన పనులు చేయకండి. మీరు ఏ పనులైనా సరే త్రీ ట్వెల్వ్ ట్వంటీ వన్ థర్టీన start చేస్తే ఘన విజయాలు లభిస్తాయి. ఒక amethyst more than seven carats మెడలో డాలర్ రూపంలో వేసుకోండి, సిల్వర్లో వేసుకుంటే హైయెస్ట్ పవర్ ఉంటుంది. సో కమింగ్ టు ఏప్రిల్, ఏప్రిల్లో ఈ మూడులో పుట్టిన వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది. ఏప్రిల్లో పెట్టిన డబ్బులకి రిటర్న్స్ బాగుంటాయి. మే జూన్లో ఇబ్బందులు వస్తాయి. మే ఐదు అండ్ త్రీకి ఫైవ్కి పడదు, వ్యతిరేక నంబర్స్ త్రీ అండ్ ఫైవ్. అందుకే లెటర్ ఎల్ కానీ ఎస్ కానీ సి కానీ ఎన్ లెటర్ని మ్యారేజ్ చేసుకున్నప్పుడు బిజినెస్లో గలాటాలు, మ్యారేజ్లో ప్రాబ్లమ్స్ వస్తాయి. సో మే అండ్ జూన్ చాలా జాగ్రత్తగా ఉండాలి, ఆచితూచి అడుగులు వేయాలి ఈ త్రీ సిరీస్ వాళ్ళు. ఇంకా జూలై నుంచి July, August, September, October, November, డిసెంబర్లో పట్టిందల్లా బంగారం. సో మీరు త్రీ సిరీస్లో ఉండి ఇబ్బందులు పడుతున్నారంటే మీ పేరులో రాంగ్ వైబ్రేషన్ ఉన్నట్టే. సో నేను లాస్ట్లో మీ పేరులో బలం ఎలా తెలుసుకోవాలో క్లియర్గా వాయిస్ ఇస్తాను. నా నా భాష చెప్పాలంటే ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ పేరులో బలం తెలుసుకొని ఆ పేరులో ఒక అక్షరం మార్చుకొని మంచి లైఫ్ లీడ్ చేయాలని నేను కోరుకుంటున్నాను. సో గ్రీన్ అవాయిడ్ చేయండి, six fifteen twenty four avoid చేయండి, సిక్స్ లెటర్స్లో పేరు అవాయిడ్ చేయండి, ఎక్కువ three twelve twenty one thirty. అందుకే ట్వెల్వ్ లెటర్స్లో ఉన్న ఇందిరాగాంధీ, ట్వెల్వ్ అంటే మళ్ళీ దేవతల గురువు.
ట్వెల్వ్ లెటర్స్లో ఇందిరాగాంధీ పదిహేడు సంవత్సరాలు పరిపాలిస్తే ఐరన్ లేడీగా, నరేంద్ర మోడీలో కూడా ట్వెల్వ్ లెటర్స్. సో ఈ three twelve twenty one thirty అనేది అమృతం. వీళ్ళ సలహాలు ఎవరికి ఇచ్చినా వాళ్ళందరూ బాగుపడి, వీళ్ళ సలహాలు పాటిస్తే చాలా బాగుపడిపోతాం. వీళ్ళు గురువులుగా ఉంటారు, ఎక్కువగా టీచింగ్ రంగంలో రాణిస్తారు. డాక్టర్స్గా ఉంటే కూడా డాక్టర్స్కి ప్రొఫెసర్స్గా, ట్యూటర్స్గా ఉండి ఎంతోమంది విద్యార్థుల్ని మంచి లైన్లో పెడతారు. సో వీళ్ళకి తెలివి, సో జాతకాలు చెప్పేవాళ్ళుగా, న్యూమరాలజీ చెప్పేవాళ్ళుగా ఈ three twelve twenty one thirty వాళ్ళు చాలామంది రాణిస్తారు. వీళ్ళకి ఒకటిలో ఉండే గుణాలు రెండులో ఉన్న గుణాలు ఉంటాయి. So three can become a politician, he can become a business man, he can become a school owner, college owner, he can run companies. So చేయలేని పనంటూ త్రీ వాళ్ళకి లేదు. నాయకుడు అవ్వగలడు, వ్యాపారవేత్త అవ్వగలడు, గురువుగా ఉండగలడు. So three twelve twenty one thirteen మీరు పుట్టి ఉంటే, మీలో ఇబ్బందులు ఉంటే నన్ను సంప్రదిస్తే మీకు ఈ ట్వంటీ ఫైవ్ కాదు, లైఫ్ లాంగ్ మీరు బాగుండేలాగా నేను గైడెన్స్ ఇస్తాను.
సో మీ పూర్తి పేరు, పిలిచే పేరు, date of birth nine one, నా personal WhatsApp number nine one two one six eight double five one three, nine one two one six eight double five one three. Second nine one double three seven eight nine one double nine, nine one double three seven eight nine one double nine, eight six double eight eight six double eight zero six double eight double eight, eight six double eight zero six double eight double eight, eight six double eight one five double seven double seven, eight six double eight one five double seven double seven. ఒక నంబర్కి పెట్టిన వాట్సాప్ ఇంకో నంబర్కి పెట్టకండి. అంతమంది మీ జాతకాలు చూడాల్సిన అవసరం లేదు. డీటెయిల్స్ ఒక్క నంబర్కి పెట్టి ఆపేసేయండి. చాలామంది చూస్తున్నాను, పది నంబర్లు ఉంటే పది నంబర్లకి పెడుతున్నారు. సో అన్నిటికీ వాయిస్ ఇవ్వాల్సింది నేనే. మీరు స్టాఫ్కి పెట్టినా స్టాఫ్ నాకు ఫార్వర్డ్ చేస్తారు, నేను మళ్ళీ వాళ్ళకి ఫార్వర్డ్ చేస్తాను, వాళ్ళు మీకు ఫార్వర్డ్ చేస్తారు. సో ఒక పేరు చూశాక మళ్ళీ అది రిప్లై ఇవ్వను ఇంకోసారి. కాబట్టి దయించి అందరికి పెట్టకండి. పేరు బాగుందంటే మీరు లక్కీ, బాలేని వాళ్ళు తొందరగా అపాయింట్మెంట్ తీసుకోండి, డైరెక్ట్ ఆర్ ఆన్లైన్. ఈ పేరులో ఒక అక్షరం మార్పు మీకు హండ్రెడ్ పర్సెంట్ మంచి సక్సెస్ని ఇస్తుంది.
More than forty one lakhs successful clients ఉన్నారు. నేను రెండు వేల మూడులో డైరెక్టర్ శ్రీనివాస్ రెడ్డి గారికి ఇచ్చాను. టూ థౌజండ్ ఫోర్ పీరియడ్లో తమన్నా టిఏ ఎంఏ ఎన్ఎన్ ఏఏహెచ్, అమీర్ ఖాన్ ఏఏ ఎంఐఆర్కేహెచ్ఎన్, ఇష్క్ సినిమా ముందు నితిన్కి, పదో క్లాస్లో ఉన్నప్పుడు నిఖిల్ సిద్ధార్థ్ హీరోకి, పదో క్లాస్లో ఆయన ఉన్నప్పుడు. సో రెండో క్లాస్లో మూడో క్లాస్లో ఉన్నప్పుడు హనుమాన్ హీరో తేజ సర్జాకి, సో అట్లీ డైరెక్టర్ ఏటీఎల్ఐ ఉంటే ఏటీఎల్ఈఈ మురుగదాస్కి, బోయపాటి శ్రీను గారికి రెండు వేల ఆరులో పద్దెనిమిదేళ్ళ క్రితం ఇచ్చానండి. సో మేము వరల్డ్ వైడ్ క్లయింట్స్ ఉన్నారు. కంప్లీట్ నేను ఫైవ్ ఇయర్స్గా టీవీ అన్నీ వదిలేసి ఓన్లీ యూట్యూబ్ చేసుకుంటున్నాను. టీవీ చేస్తే మొత్తం రాష్ట్రాలను తిరగాల, బెంగళూరు, కేరళ, బాంబే, ఢిల్లీ తిరిగే ఓపిక లేదు కాబట్టి ఓన్లీ హైదరాబాద్లో ఉండి I'm getting all online appointments. I think this is very cool for me. Vizag పోవాలా, రాజమండ్రి పోవాలా, భీమవరం పోవాలా, విజయవాడ పోవాలా, గుంటూరు పోవాలా. అప్పుడు నెలకి ఇంచుమించు పద్దెనిమిది క్యాంపులు వెళ్ళేవాడిని. ఇప్పుడు యాభై ఏళ్ళు వయసు, ఓపిక తగ్గింది. ఒకే హైదరాబాద్లోనే ఉంటూ అందరినీ ఆన్లైన్ మోటివేట్ చేస్తూ కరెక్షన్స్ ఇస్తున్నాను. సో మీకు మంచి లైఫ్ కావాలనుకుంటే నా అడ్వైస్ తీసుకోవచ్చు. ఎందుకంటే నా దగ్గర పనిచేసేవాళ్ళు more than one fifty members. నేనేం నేర్పించలేదు, నా మాటలు విని ఒక ఐదేళ్ళు పదేళ్ళు వచ్చని చాలామంది కర్నూలులో, అనంతపూర్లో, విజయవాడలో, హైదరాబాద్లో ఆఫీసులు పెట్టుకున్నారు. నేను వాళ్ళ పేర్లు యూట్యూబ్ చెప్పకూడదు, ధర్మం కాదు. చాలామంది వెళ్ళి కరెక్షన్లు చేసుకొని పాడైపోతున్నారు. సో ఇది ఇది మన పేరు కాదు, ఇది జీవితం. రాంగ్ కరెక్షన్స్ వల్ల ఇబ్బందులు ఉంటాయి. The best కలవండి, the best life lead చేయండి. God bless you. This is your brother Doctor KHIRONN NEHRU M B.
So చూశారు కదండి వీడియో. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కమెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. అండ్ మీకు గనక హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, వెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా, relationship and wife and husband relationship problems ఉన్నా, దాంతోపాటు ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి ఏ చిన్న సమస్య ఉన్నా సరే ఒక చక్కటి పరిష్కారం కోసం, అది కూడా అకార్డింగ్ టు న్యూమరాలజీ ఒక చిన్న కరెక్షన్ తోటి, నేమ్ కరెక్షన్ తోటి, సో జీవితాంతం ఒక్కొక్క పాజిటివ్ రిజల్ట్ కోసం మీరు గనక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని సంప్రదించాలి అనుకుంటే హైదరాబాద్, కర్నూల్ అండ్ తిరుపతి, సో ఈ ఏరియాలో కనుక మీరు సంప్రదించాలి అనుకుంటే డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని స్క్రీన్ మీద మీకు కాంటాక్ట్ నెంబర్స్ కనిపిస్తుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసి మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకోవచ్చు. అండ్ దాంతోపాటు ఎవ్రీ సండే మీరు కనుక డాక్టర్ కిరణ్ నెహ్రూ గారిని అప్రోచ్ అవ్వాలి అనుకుంటే మణికొండలో ఆఫీస్ ఉంటుంది. దానికి మీరు కాల్ ఆర్ మెసేజ్ వాట్సాప్ చేసినా సరే మీరు డైరెక్ట్గా అప్రోచ్ అవ్వచ్చు. అండ్ ఈ వీడియోలో లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. Thank you.